మనము ఏ నుంచి జెడ్ వరకు ఎన్ని లెటర్స్ ఉన్నాయి మొత్తము?
26.
26, అవునా? ఈ ఏ నుంచి జెడ్ లెటర్స్ లో మనము ఈ అనే లెటర్ తీసుకున్నాం, అవునా? ఈ అనే లెటరు చేయి లేపొద్దు. ఇప్పుడు ఇది ఇట్లా రాసి చేయి లేపాము, అవునా? ఇట్లా లేపొద్దు. మళ్ళీ ఇట్లా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇట్లా రాస్తాం, అవునా? ఈ రెండు కూడా రాంగే. ఇట్లా కాకుండా చేయి లేపకుండా రిటర్న్ రాకుండా ఈ రా. నెక్స్ట్ లైన్ గా తొందర తొందరగా వెళ్ళండి. వెళ్ళు.
అరే అన్న, నేను వేరే వాళ్ళకి. నువ్వు పోయినావు, నువ్వు కూడా పోయినావు.
రాంగ్ వచ్చేసి
లేపిండు సార్.
వచ్చి నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ఎప్పుడు
రిటర్న్ వచ్చినావు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా
ఒకటే ఉంటుంది. సార్, పైకి లేకుండా లాస్ట్ కిందకి.
ఓహో,
రాంగ్.
అరే ఏదేదో బాగుందిగా.
సార్, రబ్ చేయడం పడుతుంది.
ఒకసారి చూడండి, మీరు అందరు ఓడిపోయారంటేనా? రైట్, ఒకసారి చూడండి.
ఓడిపోయినాం సార్. ఓడిపోయింది.
ఒకసారి చూడండి, పెద్దగా రాస్తాను. రైట్,
చీటింగ్ చేయొద్దు.
ఇగో ఓకేనా? రైట్, ఈ వచ్చిందా? రైట్, ఈ విధంగా చేతి లేపలే కదా నేను, ఈ వచ్చిందా లేదా? రైట్, ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఈరోజు పేరెంట్స్ తోటి, మీ సిస్టర్స్ బ్రదర్స్ అందరితో కూడా పోటీ పడి మీరు విన్ కావాలి. చాక్లెట్ బిస్కెట్ తినేసేయాలి, ఓకేనా? Right, all the best.
Sir, drawing అన్నావు కదా.